ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మనసంస్కృతి మూడవ అధ్యాయం. దేవాలయాలు ఎందుకు? ప్రపంచంలోని మతాలన్నిటికీ ప్రత్యేకమైన ప్రార్థనా గృహాలున్నాయి. మతాలన్నింటినీ రెండు వర్గాలుగా విభజించవచ్చు. ఒకటి దైవ ప్రధానమైనవి, రెండు దైవాన్ని ప్రస్తావించనివి. హిందూ, క్రైస్తవ, మహమ్మదీయ మతాలు మొదటి కోవకు చెందుతాయి. చైనాకు చెందిన తావో మతము, బౌద్ధ జైన మతాలు రెండో కోవకు చెందుతాయి. ఈ రెండు కోవలకు చెందిన మతాలు ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాలను ఏర్పరచుకోవడం చరిత్రలో చూడవచ్చు. కారణం, మనస్సు వ్యావహారిక ప్రపంచం నుంచి అంతర్ముఖమై ప్రతి వారి అంతరంగంలో వ్యాపించి ఉన్న పరమార్థ తత్వంలోకి ప్రవేశించి అందులో నిలకడ కలిగి ఉండడం అన్ని మతాల సారం. మానవుడు పుట్టినప్పటి నుంచి వ్యావహారిక జగత్తులోని నామరూపాల ప్రభావానికి నిరంతరం గురి అవుతూ ఉంటాడు. వాటి పట్ల జీవిత సంగ్రామంలో చెలరేగే రాగద్వేషాది వికారాలు అతడికి చిరకాల అభ్యాసంగా పరిణమిస్తాయి. తత్ఫలితంగా లౌకిక జీవితానికి సంబంధించిన నామరూపాలన్నీ అతడిలో తప్పుకోలేని విధంగా ఈ భావాలనే ప్రేరేపిస్తూ ఉండడం వలన ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రతిఘటించేవిగా ఉంటాయి. అందువలన మనలో పరమార్థ దృష్టిని కలిగించి అట్టి భావాలనే ప్రేరేపించి సాధనకు దోహదం చేసే నామరూపాత్మకమైన వ్యవస్థను ప్రత్యేకించి కల్పించవలసి వస్తోంది. బాల్యం నుండి కూడా ఈ వ్యవస్థకు సంబంధించిన నామరూపాలు, నిర్మాణాలు పారమార్థిక దృష్టిని అలవరిచేవిగా రూపొందించవలసి వచ్చింది. ఇవే క్రమంగా ప్రార్థనాలయాలు, ఆశ్రమాలు, పుణ్యక్షేత్రాలయ్యాయి. సామాన్యమైన లౌకిక విద్యను బాల్యం నుండి భక్తులకు అందించడంలో కూడా సమాజాలు ఈ పద్ధతిని అవలంబించాయి. ప్రత్యేకమైన పాఠశాలలను ఇందుకే ఏర్పరిచాయి. పారమార్థిక దృష్టిపై వ్యక్తిగత, సామాజిక ధర్మం ఆధారపడి ఉన్న ప్రాచీన కాలంలో విద్యా విధానం ప్రధానంగా పారమార్థికమైనదిగా ఉండేది. వేదకాలపు ఋషికులాలట్టివి. అవి ఆశ్రమాలే కదా. నేడు కాన్వెంటుగా పిలువబడేవన్నీ ఒకనాడు క్రైస్తవ ఋషికులాలే. వేదకాలంలో దేవాలయాలున్నట్లు ఆధారాలు లేవు. ఆధ్యాత్మిక శిఖరాలనందిన ఋషుల, యోగుల శిష్యులు తమ గురువుల దేహాలను కానీ అస్థికలను కానీ ఆశ్రమంలో సమాధులుగా ఏర్పరిచి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఆర్ష విద్యను బోధిస్తూ ఉండేవారు.
ఈ ఆచారం నుండే ప్రత్యేక దేవాలయ నిర్మాణం కాలక్రమంలో ఉత్పన్నమైందని పెక్కుమంది చరిత్రకారులు తలుస్తున్నారు. బౌద్ధ సంఘాల ఆరామాలు ఇలాగే ఏర్పడ్డాయి. విద్యార్థులైన బాలబాలికలు, యువకులు కూడా లౌకికమైన గృహ వాతావరణం నుండి కొంతసేపైనా దూరంగా ఉండి ఎట్టి వికల్పాలు లేని ఏకాగ్రతతో విద్యను అభ్యసించగలగడమే ప్రత్యేక విద్యాలయాల నిర్మాణానికి మూలసూత్రం.
Yes, I am.
దేవాలయాలు కూడా మొదట ఇట్టివేనన్నది గమనించాం కదా. మూడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.